Welcome to Chakri bulls. Aluru Kona Ranganatha Swamy రథోత్సవ శుభ సందర్భంగా ఆలూరు గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన ఎడ్ల జతల వివరాలండి. రేణమడుగు బెస్త శ్రీరాములు గారు అండి, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ఆలూరు గ్రామం న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. హెవీ కాంపిటీషన్ జత అండి. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా 1, 2, 3 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత ఈ జత అండి. రేణమడుగు బెస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఈయనే అండి బెస్త శ్రీరాములు గారు. ఎక్కడెక్కడ పాల్గొన్నాయన్నా?
27 సార్లు అయింది.
27వ పందెం ఇది కేటగిరీలో. ఎన్ని చోట్ల ఫస్ట్ వచ్చినాయి?
ఫస్ట్ 6 సార్లు వచ్చినాయి.
సెకండ్?
సెకండ్ 7 కాదులే, 17 సార్లు వచ్చినాయి.
17. సెకండ్ ప్రైజులు 17. ఇంకా మూడు, మిగతావన్నీ 3, 4.
అంటే మూడు నాలుగు మూడోది వచ్చినాయి.
అవునవునులే. మంచి.
27 సార్లు ఈ పందెంతో.
అవునవును. ఓకేనా, thank you నా, thank you very much. మంచి కాంపిటీషన్ జత అండి న్యూ కేటగిరీ విభాగంలో. ఈరోజు జరగబోయే న్యూ కేటగిరీ విభాగంలో కూడా హెవీ కాంపిటీషన్ జత ఈ జత. మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం.
ఎవరు?
ఈ గిత్తలకి పేర్లు కూడా పెట్టడం జరిగిందండి. భీమా, శివుడు. హెవీ కాంపిటీషన్ జత.
One, two, three.